హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లలకి మనం వ్యాక్సిన్ వేయిస్తాం కదా అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి, ఆ వ్యాక్సిన్స్ గురించి అయితే డిస్కస్ చేస్తా. యాక్చువల్గా నాకు కెమెరా ముందు కూర్చొని మాట్లాడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే మాత్రం స్కిప్ చేయండి. ఎందుకంటే నేను బ్యాక్ ఏదో ఒకటి పెట్టి వాయిస్ అయితే ఇచ్చానులే, కానీ డైరెక్ట్గా అయితే ఎప్పుడు మాట్లాడలేదు. బట్ వ్యాక్సిన్ గురించి కదా, నేను ఏదో చూపిస్తా మాట్లాడితే మీకు ఏం అర్థం కాదు. అందుకే నేనైతే డైరెక్ట్గా అయితే మాట్లాడుతున్నా, అడ్జస్ట్ చేసుకోండి. అసలు ఏమైందంటే మేము సాటర్డే రోజు అయితే మా బాబుకి వ్యాక్సిన్ వేయించాము. ఎట్లా అంటే ఇంకా మనకి ఎప్పుడైనా అందరూ అంతే కదా, ఆశా వర్కర్లు ఫోన్ చేస్తారు, మనం వెళ్తాం, తీసుకెళ్తాం, వేయించుకొని వస్తాం. ఒకవేళ ఆశా వర్కర్లు ఫోన్ చేయకపోతే మనం ఏ నెలలో వేయాలో కొంచెం ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి మనమే వెళ్ళి తీసుకొని వెళ్తాం, వేయించుకొని వస్తాం. అంతేకాని అసలు మనం పిల్లలకి ఏం వ్యాక్సిన్ వేపిస్తున్నాం, ఎప్పుడు ఎందుకు వేపిస్తున్నాం, వాటి వల్ల ఏం రాకుండా ఉంటాయి అనేది మాత్రం మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఎవరు అయితే తెలుసుకోరు కదా. నేను కూడా అలానే చేశాను. మొన్న వ్యాక్సిన్ వేయించుకొని వచ్చా. ఈరోజు ఎందుకో అనిపించింది అసలు బాబుకి ఏం వ్యాక్సిన్స్ వేశారు చూద్దాం అనేసి నేను ఈ బుక్ని అయితే ఓపెన్ చేసి చూసా. ఇందులో డీటెయిల్డ్గా ఉంటుంది అన్నట్టు. అందులో పేర్లు ఉన్నాయి కానీ వాటి గురించి అయితే నాకేం తెలీదు. అయితే నేను ఏం చేసా తెలియదు అనేసి మన ఫోన్లో గూగుల్, యూట్యూబ్ ఉంటుంది కదా, వీటి గురించి తెలుసుకుందామని అయితే సెర్చ్ చేసా. నాకైతే ఏం దొరకలేదు, ఏం అర్థం కాలేదు. తర్వాత ఎందుకో ఈ బుక్ చూసా. బుక్ చూస్తే ఇందులోనే డీటెయిల్డ్గా ఉంది, చూపిస్తా చూడండి. ఏ మంత్లో మనం పిల్లలకి ఏమేమి వేయించాలి అని అయితే డీటెయిల్డ్గా ఉంది. మళ్ళీ ఈ ఇంజెక్షన్స్ గురించి ఇక్కడ డీటెయిల్డ్గా రాసి అయితే ఉంది. ఇప్పుడు నేనైతే 9 to 12 months మా బాబుకి అన్నట్టు ఇందులో MR1, JE, ఇంకా FIPV, ఇంకా PCB అని అయితే ఉన్నాయి కదా. అయితే ఇవి చూసా కానీ వీటి గురించి ఏంటో తెలియక సెర్చ్ చేసా, నాకైతే దొరకలేదు. అయితే నాకేమనిపించింది అంటే కొంతమందికైనా వాటి గురించి డీటెయిల్గా తెలుసుకోవాలని ఉంటుంది కదా, ఇంకా అక్కడొకటి అక్కడొకటి సపరేట్గా వెతికి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఇలా కంప్లీట్గా ఒక వీడియో పెడితే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేది నేను ఈ వీడియో తీస్తున్నా. దయచేసి ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు నేను ఒక్కొక్క ఇంజెక్షన్ ఫుల్ నేమ్ ఇంకా వాటి గురించి డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు డైరెక్ట్గా చూపించకుండానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నేనైతే ఇప్పుడు 9 to 12 మంత్స్లో వేసిన ఈ టీకాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఇందులో ఫస్ట్ వచ్చేసి MR1 అంటే మిజిల్స్ అండ్ రుబెల్లా అన్నట్టు. అంటే ఇది మనం బై బర్తే పిల్లల్లో ఇట్లా వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, అవి రాకుండా ఉండడానికైతే ఈ MR1 అయితే ఇస్తారు. ఈ MR1 అనేది డోస్ 2 కూడా ఉంటుంది. అదైతే ఇగో చూడండి ఇక్కడ 6 to 24 month MR2 6 to 24 మంత్లో అయితే ఈ వ్యాక్సిన్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి JE1, ఇందులో కూడా 2 డోసెస్ ఉన్నాయి అన్నట్టు. JE1 ఒకటి 9 నుండి 12 నెలల పిల్లలకి ఇస్తారు, ఇంకోటి వచ్చేసి 16 నుండి 24 లోపు పిల్లలకైతే ఇస్తారు. ఇప్పుడు JE2 అంటే 1 అంటే జాపనీస్ ఎన్సెఫాలిటిస్ అన్నట్టు. అంటే ఈ వ్యాక్సిన్ ఎందుకు ఇస్తారు అంటే పిల్లల్లో ఇది మెదడు వాపు వస్తుంది కదా, అంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, అవి రాకుండా ఈ ఇంజెక్షన్ అయితే ఇస్తారు. ఇంజెక్షన్ వచ్చేసి FIPV3 అన్నట్టు. ఇది ఆల్రెడీ మనకి పిల్లలు 6 వారాలప్పుడు ఒకటి ఇచ్చారు, ఇంకా 14 వారాలప్పుడు ఇంకోటి ఇచ్చారు. ఇదైతే థర్డ్ డోసు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ డోసులు లేవు. ఇది FIPV3 అంటే ఫ్రాక్షనల్ ఇనాక్టివేటెడ్ పోలియో వైరస్. అంటే పిల్లల్లో ఈ పోలియో ఇన్ఫెక్షన్స్, పోలియో చిన్నతనంలోనే పోలియో వస్తుంది కదా, ఆ పోలియో అనేది రాకుండా నిర్మూలించడానికైతే FIPV3 అనే వ్యాక్సిన్ అయితే ఇస్తారు. ఇంకా PCVB అన్నట్టు అంటే న్యూమోకాకల్ కాంజుగేట్ వ్యాక్సిన్ అన్నట్టు. అంటే ఇది పిల్లల్లో నిమోనియా వస్తుంది కదా, ఇంకా జ్వరం, దగ్గు, విపరీతంగా దగ్గడం, ఇంకా తొందరగా అలసిపోవడం, కళ్ళు తిరిగినట్టు అవ్వడం, అవన్నీ అవ్వకుండా ఇమ్యూనిటీ పెంచడానికైతే ఈ వ్యాక్సిన్స్ ఇస్తారు.
చూసారు కదండి వ్యాక్సిన్స్. మీరైతే కంపల్సరీగా పిల్లలకు వ్యాక్సిన్స్ ఇవ్వడం మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఇంకా ఈ గవర్నమెంట్లో దొరికేవి కాకుండా ప్రైవేట్లో కూడా కొన్ని వ్యాక్సిన్స్ అయితే ఉన్నాయి. అంటే పిల్లలకు ఊరికే తరచుగా జ్వరం అవన్నీ వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడానికి ఫ్లూ వ్యాక్సిన్స్ అని ఇయర్లీ వేయించడం, అలా మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకసారి అయితే మీరు ఒకవేళ రిపీటెడ్గా వస్తే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అయితే వేయించండి. ఇంకా ఇప్పుడైతే నేను 9 to 12 మంత్స్లో వేసే వ్యాక్సిన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అన్నీ ఒకటేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం అవ్వవు, ఏ మంత్ది ఆ మంత్ అయితే అర్థమవుతుంది. సో అందుకే ఇక్కడ వరకే వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఇంకా రిమైనింగ్ కూడా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా అయితే వీడియో చేస్తాను. Thank you for watching. Subscribe చేసుకోండి, ఏమన్నా తప్పులు ఉంటే వదిలేయండి. బాయ్.